ఉంటాయి అనమాట. ఈ చూడు, ఈ కన్నాలు ఉన్నాయి కదండి, ఈ కన్నాల్లో చిన్న చిన్న పిల్లలు ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత లవ్ సింబల్ ఆకారంలో ఉందన్నమాట. చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడైతే మా ఊరు నుండి అయితే మేమైతే మాకు సెంటర్ ఉందన్నమాట జీకేవీది. ఆ సెంటర్కి అయితే వెళ్ళడానికి అయితే బైక్ మీద వస్తుండే అన్నమాట. ఇక్కడ సడన్లీ మాకు డీజిల్కి వెళ్దామని కేన్ పట్టుకొచ్చామన్నమాట. కేన్ పట్టుకొచ్చిన తర్వాత ఏమైందంటే ఆ కేన్ మూత పడింది అన్నమాట. పడిన తర్వాత ఒక కర్ర తేనె మాకైతే కనిపించిందండి. ఇప్పుడు ఆ కర్ర తేనె ఎలా ఉంటుంది, ఎలా తీస్తాము, ఆ ఈగలు ఎలా ఉంటాయి అన్నదైతే నేనైతే మీకైతే చూపించబోతున్నాను. ఆ తేనె ఎంత ఉందన్నది కూడా నేనైతే ఈ వీడియోలో నేనైతే చూపించబోతున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే పెట్టడము లేట్ చేస్తానండి, కొన్ని నాకు కొంచెము బిజీ వల్ల పెట్టలేదు. చూడండి ఇప్పుడు ఆ తేనె ఎలా ఉంటుంది అన్నది కూడా ఇప్పుడైతే మీకైతే చూపించబోతున్నాను. ఓకే, ఇప్పుడైతే వెళ్దాం తేనె దగ్గర, సరేనా ఫ్రెండ్స్? చెప్పాను కదండి కర్ర తేనె అనేది తీస్తామనేసి, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇప్పుడు ఆ కర్ర తేనె అనేది తీయబోతున్నాం చూడండి. తేనె, ఈ కర్ర తేనె అనేది ఆ చిన్నపిల్లలు ఉంటారు కదండి, అటువంటి వాళ్ళకి ఆ దగ్గున్నప్పుడు ఈ కర్ర తేనె అనేది ఆయిల్ అనేది తినిపిస్తే దగ్గు తగ్గే అవకాశం ఉంది. అలాగే కొన్ని మెడిసిన్కి అయితే కర్ర తేనె ఆయిల్తో అయితే మరి ఉపయోగిస్తారన్నమాట మా గిరిజన ప్రాంతంలో. ఇప్పుడైతే నేనైతే ఆ కర్ర తేనె అయితే తీయబోతున్నాను చూడండి, సరేనా? తీసేస్తున్నామండి, ఎందుకంటే మాకు మొదటిసారిగా కర్ర తేనె అనేది కనిపించింది అన్నమాట. చూడండి, ఓకే, ఉన్నా బాధపడద్దు, లేకపోయినా బాధపడద్దు, మేము కూడా బాధపడము. ఉన్నా లేకపోయినా ఈగలు అయితే నాకైతే కుట్టేసిన చూడండి. తేనె తీసే ముందు అయితే ఈగలు ఇలా కుడతాయి అన్నమాట. చూడండి, చూడు నాటుకుంది ముళ్ళు కానీ రావట్లేదు అనమాట. నేను దానికి ఏం చేయను, అదే తీసుకుంటా చూద్దాం. ఇదిగో చూడండి, ఇప్పుడైతే తీస్తున్నామండి. ఇక్కడైతే కొద్దిగా పాత తేనె అనుకుంటాను, చాలా రోజులు అయింది చూడండి. ఆ దీన్ని పెట్టి మనం చెప్పుకోవచ్చు పాత తేనె అనేసి. తట్ట పెట్టి దీన్ని తట్ట అంటాం అన్నమాట. చూడండి, ఈ పుల్లలన్నీ విరుచుకోవాలన్నమాట. విరుచుకొని ఇటువైపు అటువైపు విరిచేస్తే తేనె అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, అమ్మమ్మమ్మమ్మ. ఈ ప్రెజెంట్ అయితే ఒక్క ఈగ మాత్రమే కుట్టేయండి ఈగల్లోని. నేను తేనెలు తీయడానికి నెంబర్ వన్ అనమాట. నేను ఎలాంటి తేనె అయినా సరే తీసేస్తాను అనమాట. కర్ర తేనె కానీ, బుర్ర తేనె కానీ, పెద్ద తేనె కానీ. చూడండి ఇదిగో ఇప్పుడు బాగా జూమ్ చేసి చూపించే వాళ్ళు అయితే ఇలా ఉంటాయి అనమాట. ఈ చూడు, ఈ కన్నాలు ఉన్నాయి కదండి, ఈ కన్నాల్లో చిన్న చిన్న పిల్లలు ఉంటాయి అనమాట. చూడండి ఎంత లవ్ సింబల్ ఆకారంలో ఉందన్నమాట. చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుంది కదండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, సరేనా? ఇలాంటి మరెన్నో వీడియోల గురించి Madhu tribal vlog YouTube channel అనేది సబ్స్క్రైబ్ చేసి ఆ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి ఇదే అన్నమాట. ఆయిల్ అయితే ఉంది, ఇదిగో ఆయిల్ చూడండి, చూసారు కదండి ఆయిల్. ఓకే, తిప్పు.
ఇదిగో తినబోతున్నాం చూడండి,
దేవుడు కొడుకు అన్నా కానీ తిన పోగొట్టేస్తున్నా.
ఎంత బాగుంది, అంత బాగుందో తిను. బాగా కర్ర తేనె ఎట్లాగా ఉన్నదిరా? ఎలా ఎట్లా ఉంది? బా చాలా బాగుందా?
కర్రతేనె అయితే సూపర్ ఉంది బా. ఎప్పుడు తినలేదు బా,
మరి ఏను నువ్వు తినలేదంటావు మరేనా?
నిజం బా.
చూడు ఎంత బాగుందో తేనె.
తేనె తీయాలంటే భయం వేస్తుంది బా. పిల్లలు బా, పిల్లలు కూడా తింటారు బా.
పిల్లలు కూడా ఉన్నాయా? అవును. ఇది.